Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe కరివేపాకు చికెన్ ఫ్రై. చికెన్ ఫ్రైని ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా కాస్త కొత్తగా ఇలా కరివేపాకు పొడి వేసి ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిన చికెన్ ఫ్రైని రోటీస్, రైస్, బగారా రైస్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ కరివేపాకు చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మెంతులు, 6 నుంచి 8 ఇలాచి, 4 లవంగ, 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, 2 నుంచి 3 ఎండుమిర్చిని వేసేయండి. ఎండుమిర్చి వేసిన తర్వాత 2 ఇంచుల దాల్చిన చెక్క, 5 నుంచి 6 రెమ్మల వరకు వెల్లుల్లిని వేసి ఈ మసాలాలన్నీ కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేయండి. మసాలాలు చక్కగా ఫ్రై అయిన తర్వాత పావు కప్పు వరకు శుభ్రంగా కడిగి పెట్టిన కరివేపాకును వేసి కరివేపాకులోని తడి పోయి కరివేపాకు కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. కరివేపాకు తడి లేకుండా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇలా రెడీ అయిన మసాలాలను కరివేపాకును బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. తర్వాత చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేయడానికి చికెన్ను తీసుకోండి. నేను 1 కేజీ వరకు చికెన్ను తీసుకున్నాను. ఇలా తీసుకున్న చికెన్ను సాల్ట్ వేసి శుభ్రంగా కడిగి తీసుకోండి. తర్వాత ఫ్రైని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకుని పావు కప్పు వరకు ఆయిల్ని వేయండి. మనం చేసేది ఫ్రై గనక ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేసిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, మీడియం సైజ్గా ఉన్న ఆనియన్స్ని తీసుకొని పొడవు ముక్కలుగా కట్ చేసి వేయండి. ఇలా కట్ చేసిన ఆనియన్స్ ముక్కలను 1 కప్పు వరకు ఆయిల్లోకి వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఆనియన్ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ చక్కగా ఫ్రై అయి మంచి గోల్డెన్ కలర్ రాగానే ఒక స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే శుభ్రంగా కడిగి తీసుకున్న చికెన్ను వేసి చికెన్ పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చికెన్ చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాల వరకు ఉడకనివ్వండి. ఇలా లో ఫ్లేమ్లో ఉంచి చికెన్ని ఉడికించడం ద్వారా చికెన్లోని ఎక్స్ట్రా వాటర్ అంతా బౌల్లోకి వచ్చేస్తుంది. ఈలోగా కరివేపాకు మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం చిన్న మిక్సీ జార్ను తీసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టిన మసాలాలను మిక్సీ జార్లోకి వేసేయండి. మసాలాలు వేసిన తర్వాత మిక్సీ జార్పై మూతను పెట్టి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న కరివేపాకు మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. ఈలోగా చికెన్లోని ఎక్స్ట్రా వాటర్ అంతా బౌల్లోకి వచ్చేస్తుంది. తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి చికెన్లోని వాటర్ మొత్తం పోయి ఆయిల్ తేలేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. చికెన్ ముక్కలు చక్కగా ఫ్రై అయి ఆయిల్ తేలగానే స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి చికెన్ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఈ ఫ్రైని నార్మల్గా స్టీల్ కడాయిల్లో కంటే ఐరన్ కడాయిలో ప్రిపేర్ చేస్తే ఈజీగా చక్కగా ఫ్రై అవుతుంది. అలాగే చికెన్ని కలుపుతూ ఉన్నప్పుడు వీడియోలో చూపించిన విధంగా అడుగు నుంచి కలుపుకోండి. ఇలా కలపడం ద్వారా ముక్క చెదిరిపోకుండా చక్కగా ఫ్రై అవుతుంది. చికెన్ చక్కగా ఫ్రై అయి ఇలా మంచి గోల్డెన్ కలర్ రాగానే తగినంత కారం, రుచికి తగినంత సాల్ట్ను వేసి కారం చికెన్ కలిసేలా బాగా కలపండి. కారం చక్కగా ఫ్రై అయి చికెన్ ఫ్రై నుంచి ఆయిల్ రిలీజ్ అవుతూ ఉన్నప్పుడు ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన కరివేపాకు పొడిని వేసేయండి. కరివేపాకు పొడి వేసిన తర్వాత 3 రెమ్మల వరకు కరివేపాకు, పొడవుగా చాప్ చేసిన 5 నుంచి 6 పచ్చిమిర్చి తరుగును వేసి కరివేపాకు పొడి చికెన్ కలిసేలా బాగా కలపండి. చికెన్ ఫ్రైలో చివరగా ఇలా కాస్త కరివేపాకు, పచ్చిమిర్చిని వేయడం వలన చికెన్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ని మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. చికెన్ ఫ్రై కరివేపాకు పొడి చక్కగా కలిసిన తర్వాత మరొక 5 నిమిషాల వరకు ఇలానే చికెన్ ఫ్రైని కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేయడం ద్వారా కరివేపాకు పొడి చికెన్కు చక్కగా పట్టి ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
చికెన్ ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర తరుగు, ఫ్రై చేసి పెట్టిన కాజుని వేసి చికెన్ కలిసేలా బాగా కలపండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు చికెన్ ఫ్రై రెడీ. ఇలా రెడీ అయిన చికెన్ని వేడి వేడి రైస్తో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ప్రాసెస్ కూడా చాలా ఈజీ కదూ. మరింకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ కరివేపాకు చికెన్ ఫ్రైని తప్పకుండా ఇంట్లో ట్రై చేసి చూడండి. మళ్ళీ మీరు ఎప్పుడు చికెన్ని ప్రిపేర్ చేసినా ఇదే విధంగా తయారు చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఎంతో ఈజీగా టేస్టీగా రెడీ అయ్యే రెస్టారెంట్ స్టైల్ కరివేపాకు చికెన్ ఫ్రైని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చికెన్ ఫ్రైని ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. చికెన్తో ఈ ఒక్క వెరైటీనే కాకుండా చాలా రకాలుగా ఇంట్లోనే సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో డిషెస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఛానల్లో ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేశాను. మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫుల్ వీడియోస్ చూసేయండి. ఆ వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. అంతేకాకుండా మీకు నచ్చిన చికెన్ ఫ్రై రెసిపీని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతవరకు వీడియోని కంటిన్యూ చేసినందుకు thanks for watching.